హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా నేనైతే ఒక మంచి హెయిర్ స్టైల్ అయితే మీకైతే చూపించబోతున్నాను అనమాట. ఇది కూడా నేను ఫస్ట్ టైం అండి ట్రై చేశాను. అదేనండి దివ్యభారతి జడ. అదైతే చాలా బాగుంటుంది కదా, నాకు చాలా ఇష్టము ఆ హెయిర్ స్టైల్ అంటే. ఎవరో ఒకరితోటి వేయించుకుంటూ ఉంటాను అనమాట. బట్ మనం ఎందుకు ట్రై చేయకూడదు, మనకెందుకు రాదు అని చెప్పి నేనైతే ట్రై చేశానండి. ఫస్ట్ టైం దివ్యభారతి జడ వేస్తున్నాను. లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా ఫైనల్గా అయితే నేను ఇలా వేసుకున్నాను. హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేస్తానండి, ఎందుకంటే లాంగ్ హెయిర్కి చిక్కులు పడుతూ ఉంటుంది కదా, మ్యాక్సిమం అక్కడక్కడ పడ్డాయి. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. ఫస్ట్ టైం వేసుకున్నాను కదా, కొంచెం అలవాటు అయితే కొంచెం బాగా ప్రాపర్గా వచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా కింద కూడా 4 స్టెప్స్ పాయలు అయితే వేసుకున్నానండి. ఫైనల్గా అయితే నా హెయిర్ స్టైల్ అయితే ఇలా ఉంది. మరి మీకు ఎలా అనిపించింది? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా న్యూ హెయిర్ స్టైల్ చాలా బాగుందని అనుకుంటున్నాను. మరి మీకు ఎలా ఉందో లైక్ చేసేసేయండి. Bye bye.